బ్రదర్, ప్రేజ్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒంటరిగా ఉన్న ఆడది అంటే అంత అలుసా? మీరు మ్యారేజ్ చేసుకోరా అని అడుగుతున్నారు. లేకపోతే నాకు ఎవరైనా చూడు Rama Lakshmi, మ్యారేజ్ చేసుకుంటాను అంటున్నారు. కానీ ఆ అమ్మాయి మీలాగా ఉండాలి అంటున్నారు. ఇది ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు? ఇది కరెక్టా బెదర్? దేవుని కోసం ప్రతిష్ఠింపబడిన మనుషుల జోలికి మీరు రావద్దు. నేను దేవుని బిడ్డను. హల్లెలూయా. పెళ్లి చేసుకోవాలి అంటే బోల్డు మంది ఉంటారు ఈ సమాజంలో. ఒకటి కాదు కదా, నాలుగు చేసుకుంటారు. చేసుకోండి, అది మీ ఇష్టం. అర్థమైందా? ఎవరు కాదు అంటే ఎవరు ఆగుతారు చెప్పండి? నేను దేవుని మందిరపు వస్తువు. నేను దేవుని చేత ప్రతిష్ఠింపబడిన దానను. నేను దేవుని కోసం ఏర్పరిచిన దానను. నా జోలికి మీరు రావద్దు. వచ్చి లేనిపోని శాపాలు తెచ్చుకోవద్దు. హల్లెలూయా. నేను దేవుని చెంత ఏర్పరచు దానను. నా జోలికి రావద్దు. తిట్టాలి అన్నా కొట్టాలి అన్నా దేవునికి అధికారం ఉంది. శిక్షిస్తారు, అవసరమైతే రక్షిస్తారు. హల్లెలూయా. కళ్ళు ఎర్ర చేస్తారు, అవసరమైతే కౌగులించుకుంటారు. ఎందుకంటే మనం దేవుడు బిడ్డలం. క్షణమాత్రము మనల్ని ఆయన విడిచి పెట్టిన అవుతుంది. గొప్ప వాత్సల్యంతో మరలా చేర్చుకుంటారు ఆయన. హల్లెలూయా. ఆ పాత్రలు లెక్క ప్రభు చూసుకుంటారు. హల్లెలూయా. ఆ పాత్రలు లెక్క ప్రభు చూసుకుంటారు. మనం ఎవరు విడిచిపెట్టమని చెప్పడానికి మనం ఎవరమండి? హల్లెలూయా. నా లైఫ్ ప్రభు చేతిలో ఉంది. ఆయన చిత్తము నాకు మరణము అయినా నాకు మధురము. హల్లెలూయా. సిస్టర్, బ్రదర్, భూమి ఆకాశములు సృజించిన దేవుని చేత మీరు ఆశీర్వదించబడిన వారు అని లేఖనం సెలవిస్తుంది. క్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరించినప్పుడు ప్రతి ఒక్కరూ పరసంబంధమైన ఆశీర్వాదములతో పాలిభాగస్తులు అవుతారు. సృష్టికర్తగును, సజీవుడగును, సర్వోన్నతుడగును దేవునితో అనిర్వచనీయమైన సత్య సంబంధాన్ని కలిగి ఉండడమే గొప్ప ఆశీర్వాదం. తన రూపంలో, తన పోలికలో, తన కోసం మనల్ని సృష్టించిన సృష్టికర్త ప్రతికూల పరిస్థితిలో సైతం గొప్ప నిరీక్షణతో మన హృదయములను నింపే నిరీక్షణకర్త, పాపాలు శాపాలు తన రక్తంతో తుడిచివేసి నిత్య రక్షణ మనకు అనుగ్రహించిన రక్షకర్త, శత్రువులు చెలరేగి తన ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నప్పుడు వారి పక్షంగా నిలబడే న్యాయకర్త ఆయనే యేసుప్రభు వారు, నా తండ్రి. హల్లెలూయా.